BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా సుంకిశాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెరుకు లక్ష్మీ శివయ్య గౌడ్ ప్రచారంలో భాగంగా భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గడప గడపకు తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలను కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన సాగుతుందని, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే సుంకిశాల గ్రామ అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నవీన్ స్వామి. అన్న స్వామి, ఇటు స్వామి.
సార్ ఒకసారి చూడండి సార్. ఓకే, ఇది చూడండి, స్మైల్. ఇంకేమంటే స్మైల్.
దండం పెట్టుకుని అందరూ చెప్పాలి కదా. స్వామి స్వామి స్వామి.
అంతా అయిపోయింది.
18.
ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌరవనీయులైన పెద్దలు, పూజ్యులు, మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి మరియు గ్రామ శాఖ అధ్యక్షుడికి పెద్దలు రాములు గారికి, ఇప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థి లక్ష్మి గారికి, వార్డు మెంబర్లకు, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు రేపు జరగబోయే 14 తారీఖు గ్రామ పంచాయతీ ఎన్నికలలో రాజన్న ఎన్నికల బరిలో మేము ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సారు ఆశీస్సులతోని, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోని నిలబడడం జరిగింది. సరే, నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. గతంలో ఏం చేసినామో అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, బీసీ కమ్యూనిటీ హాలే కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలే కానీ, ఇవన్నీ మన హయాంలో జరిగినాయి. సరే, ఇప్పుడు నాకు ఎక్కువ చెప్పదలుచుకుంటే నాకు మళ్ళీ మీ హృదయపూర్వకంగా మేము కోరేది ఒకటి ఏంటంటే, మీరు మళ్ళీ ఒకసారి నాకు అవకాశం కల్పిస్తే సారు సహకారంతో గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే గారు మనకు అండగా ఉండు, మన పక్క ఊరే, మన మండలం, వారి గురించి మీకు అందరికీ తెలుసు. వారు మంచి సహకరిస్తారు. వారి సహకారంతో ఊరు అభివృద్ధి చేస్తాం.
కనుక దయచేసి ఈ ఒక్కసారి మళ్ళీ నేను మళ్ళీ రాజకీయాల్లో పాల్గొనడానికి కూడా అవకాశం ఉండకపోవచ్చు. ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ అందరికీ సహకరిస్తా, నాకు సహకరించండి. దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతున్నా.
చెప్పడానికి నిజంగా సంతోషిస్తున్నాం. ఇది అంతకుముందు టెండరింగ్ పాత రోడ్డు ఏదైతే ఉందో దాన్ని డీక్యాన్సల్ చేపించి వెంకరెడ్డి గారి ద్వారా మరి ఆర్అండ్బి శాఖ మినిస్టర్ని పట్టుకొని ఇది శాంక్షన్ చేయించుకొని ఈ రోడ్డు చేయించుకున్నాం. సో ఇది మనకు పెద్ద, ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మంచి రోడ్లు వస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి ఇంత మంచి రోడ్డు మనకు రావడం చాలా సంతోషం. అట్లనే ఇక మిగతా విషయాలు అనేకం ఉన్నాయి మనకు సంబంధించి. మన ఊరికి ఎన్ని నిధులు వచ్చినాయంటే 25 లక్షలు ఈజీఎస్ కింద సీసీ రోడ్డు ఇచ్చినాం. 25 లక్షలు సీసీ రోడ్డు వేసుకున్నారా? మరి 10 లక్షలు వేసుకున్నారు కదా
10 లక్షలేమో శ్మశాన వాటిక, తర్వాత 5 లక్షలేమో బీసీ కాలనీ.
ఎస్సీ ఓకే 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 సరే, మొత్తం మీద వేసుకున్నారు కదా. 10 లక్షలు ఎస్సీ సప్లాన్ కింద సీసీ రోడ్ వేసిండ్రు. అంతకుముందు 25, మళ్ళీ తర్వాత ఈజీఎస్లో 25, 10 లక్షలు ఎస్సీ సప్లాన్, 8 లక్షలు ఆర్డబ్ల్యూఎస్ మంచినీళ్ళ కోసం 8 లక్షలు ఈ ఊరికి ఇచ్చినాం. ఏ ఊర్లే అంటే ఏదైనా మోటార్ ఖరాబా, ఏదైనా పైప్ లైన్ ఆయా 2 లక్షలు 3 లక్షలు ఇస్తాం, కానీ మీకు 8 లక్షల రూపాయలు ఆర్డబ్ల్యూఎస్ కింద నిధులు పెట్టడం జరిగింది. బోర్లు కానీ మోటార్లు పైప్ లైన్లు అయినా మళ్ళీ అదొకటి. 9.5 లక్షలతోటి ఎస్డిఎఫ్ కింద సీసీ రోడ్ ఇంకోటి ఇచ్చినాం. అంటే ఇంకా కొన్ని ఏమైనా పనులు స్టార్ట్ కావాలి కొన్ని. ఓకే, మట్టి రోడ్లు కూడా జనరల్గా ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళ కింద ఇచ్చారు మట్టి రోడ్లు బావుల కాడికి పోవడానికి, మధ్యలో ఎవ్వరు ఇయ్యలే, కేసీఆర్ గవర్నమెంట్లో అసలే రాలే. ఓకే, ఈరోజు 5 లక్షలు మట్టి రోడ్డు సుంక్షాల నుంచి కేచిపల్లికి మట్టి రోడ్డు మంచిగా వేసే కార్యక్రమం చేసినాం. రోల్ చేసిరు కదా, దాన్ని రోల్ కూడా చేయాలి. మరి అట్లనే మా సుంక్షాల నుంచి కేచిపల్లి ఒకటి, ఇంకోటి ఏంది కంచెనపల్లి ఒకటి, రెండు మట్టి రోడ్లు వేసే కార్యక్రమం జరిగింది. వలిగొండ నుంచి కాటేపల్లి రోడ్డుకు 54 కోట్ల రూపాయలు. సో చెప్తాం వేద్దాం. అయితే ఇప్పుడు మనం వచ్చినాక అంతకు ముందే ఉందా?
సార్ సుంకిశాల నుండి ఉప్పల వరకు ఏదైనా అమ్మా
ఇప్పుడు వచ్చినాక వస్తలే అంత. విచ్చేసిన మా అక్క చెల్లెండ్లు, మా అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులు, అట్లే వేదిక మీద ఉన్న మా లక్ష్మి గారికి, అట్లే శివయ్య గారికి, మా రాములు, మా వీరస్వామి, రమేష్, మిగతా మిత్రులు, మా వెంకన్న, వెంకటరెడ్డి, ఇంకా రాజేందర్ రెడ్డి గారు పెద్దలు, మరి ఇక అందరు ఉన్నారు ఇక్కడ.
ఇట్లా పట్టుకో ఇట్లా. నరసింహ.
పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. చాలా సంతోషం. ఒకటి మీకు చెప్పాలి, సుంక్షాలలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలపడ్డది. మా శివయ్య గారు మరి వారితోటి ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ స్ట్రెంథన్ అయిందని చెప్పడానికి నిజంగా చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు ఈ సర్పంచే కాదు, రానున్న కాలంలో పులిగిల్ల ఈ సుంకిశాల ఎంపీటీసీ పరిధి ఎంపీటీసీ ఖచ్చితంగా కైవసం చేసుకోబోతున్నాం. శివయ్య గారు అందులో వారిదే ప్రధాన పాత్ర అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మా మిత్రులందరూ కూడా ఉన్నారు, అందరూ కూడా గట్టిగా కష్టపడతారు, వాళ్ళేం తక్కువని కాదు కానీ బట్ శివయ్య గారితో బలం ఈ ప్రాంతంలో మరి మా మెరుగైందని ఈ సందర్భంగా చెప్తూ, సరే ఏదేమైనా ఈరోజు ఈ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా అంబర్పేట్ కార్పొరేటర్ పులి జగన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. పులి జగన్ గారు మరి శివయ్య గారి మిత్రుడు, బంధువు. ఓకే సరే, అయితే ఈరోజు ఈ గ్రామ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా వివిధ మండలాలు తిరుగుతూ పోచంపల్లి, బీబీ మరి భువనగిరి కంప్లీట్ చేసుకొని ఈరోజు వలిగొండల టేకుల సోమవారం నుంచి మొదలుపెట్టినాం. వివిధ గ్రామాలు తిరుగుతూ మా వంతు కర్తవ్యం చేస్తున్నాం. గత రెండేళ్లల్లా మరి ఒక ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన తీసుకురావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, నేను ఎమ్మెల్యే కావడం, ఎంపీ చామల కావడం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు మా బాధ్యత మా కార్యకర్తలను, నాయకులను, మా ప్రాంత నాయకులను మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళను ప్రజాప్రతినిధులుగా కూర్చోబెట్టాల్సిన బాధ్యత, సర్పంచ్గా, వార్డ్ మెంబర్లాగా వాళ్ళను కూర్చోబెట్టాల్సిన బాధ్యత మాది. కాబట్టి గ్రామ గ్రామాన తిరుగుతూ మా యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇది స్థానిక సంస్థలు, గ్రామాలలో సుపరిపాలన జరగాలంటే గ్రామాలలో మంచి నాయకత్వం రావాలి, ఊర్లలో సేవ చేస్తామని ముందుకొచ్చే వాళ్ళు ఈరోజు సర్పంచ్ అభ్యర్థులుగా ముందుకొచ్చిండ్రు. ముఖ్యంగా మా శివయ్య గారు మరి ఆయన 30 ఏళ్ళ రాజకీయ జీవితం, 30 ఏళ్ళలో అనేక కార్యక్రమాలు చేశారు. మరి వారు ఇంతకుముందు చెప్పారు కొన్ని చేసినాను, కానీ ముఖ్యమైన చెప్పడం మర్చిపోయినట్టు నాకు ఇంతకుముందే చెప్పిండు. 62 ఎకరాలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీలకు భూములు ఇప్పించిండ్రు, అవునా?
సపోర్ట్ సపోర్ట్
మరి 62 ఎకరాలు అంటే చిన్న విషయం కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎక్కడ బహుశా అతి తక్కువ గ్రామాలల్లో అంత భూమి ఇచ్చి ఉంటారు, మరి అది పెద్ద విషయం. అట్లనే ఇక్కడ స్కూల్ బిల్డింగ్ కానీ ఇతరత్ర అనేక గ్రామ పంచాయతీ కానీ అనేక కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకున్నారు. సో మంచి ఇది. మళ్ళా 100 ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ ఊరికి వచ్చినాయి అంటే కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి.
సపోర్ట్ సపోర్ట్ వెంకన్న.
అంతకుముందు ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు వేరే ఏ ప్రభుత్వంలో కూడా రాలే, ఓన్లీ కాంగ్రెస్ పాలనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మళ్ళా గత 10 ఏళ్ళల్లో కేసీఆర్ కేటీఆర్లు మర్చిపోయినరు, పట్టించుకోలే. ఈరోజు మళ్ళా మన కాంగ్రెస్ పాలన వచ్చినాకనే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఈ ఊర్లే 18 ఇండ్లు మరి ఈడ ఇచ్చిండ్రంటే చిన్న విషయం కాదని చెప్తున్నాం. ఒక చిన్న ఊర్లో మరి 18 ఇండ్లు ఇచ్చిండ్రు, 18 ఇండ్లు మరి పేదవాళ్ళకి ఇచ్చిండ్రంటే చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. మరి అవి కూడా ఈ 18 ఇళ్ళతోటి అతి పేద వాళ్ళందరికీ కూడా దాదాపుగా వచ్చినట్టు, ఇంకా నలుగురు ఐదుగురు ఉంటారు. మళ్ళా సరే ఇది అయితే రెండో వాళ్ళెవరు బాధపడద్దు, రెండో విడత ఉంటుంది, రెండో విడత తర్వాత మూడోది ఉంటుంది, నాలుగోది ఉంటుంది. ఇప్పుడేమో అతి పేద వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా మధ్యస్థంగా ఉన్న వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. సరే ఇవే కాక ఈరోజు గత 10 ఏళ్ళు రేషన్ కార్డు రాలే, కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ ప్రభుత్వం ఇవ్వలే. ఈరోజు మనం రేషన్ కార్డులు ఇచ్చుకుంటున్నాం, అర్హులందరికీ ఇచ్చుకుంటున్నాం. అర్హులకు అంటే కొత్త కుటుంబాలు సంసారాలు ఏర్పడ్డాక పిల్లల పెళ్లిల సంసారాలు ఏర్పడే వాళ్ళకి రేషన్ కార్డులు అనే సోయి ధ్యాస కేసీఆర్కి లేకుండే. మరి ఈరోజు మన పాలన రాగానే ఈరోజు రేషన్ కార్డులు కూడా అర్హులందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మళ్ళీ రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం కూడా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. చెప్తా, అవి కూడా బాగుంటాయి. సరే అయితే మరి ఇంకోటి ఏంది, మనం దొడ్డు బియ్యం తినలేకపోతున్నామని ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా మొదలుపెట్టింది.